మేడం hyderabad కాన్స్టిట్యూషన్ నుంచి పోటీ చేస్తుంది కదా, మేడంకి మీరు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు?
మేడంకి ఏ విధంగా అంటే మేడం ఇక్కడ పార్టీ నుండి క్యాండిడేట్, ఆ వ్యక్తిగతం అనేది ఉండదు భారతీయ జనతా పార్టీలో. పార్టీ సెంట్రల్ పార్టీ ఒకసారి ఒక వ్యక్తిని నిర్ణయించిన తర్వాత వారు ఈ యొక్క పార్టీకి వారు పనిచేస్తారు. పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త పనిచేసి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఈ hyderabad పార్లమెంట్ నుండి మాధవీలతను గెలిపించాలని అందరూ కూడా పట్టుదలతో ఉన్నారు.
ప్రజల్లో మేడం మీద ఉన్న స్పందన ఎలా ఉంది? అంటే ఇప్పుడు మేడం ఎంట మీరు తిరుగుతున్నారు కదా, ఇప్పుడు మేడం కూడా చాలా ట్రెండింగ్లో ఉంది.
madhavi latha గారు ఈరోజు ఒక నేషనల్ ఫిగర్, ఆమె గుర్తుంచుకోవాలి. ఎందుకంటే hyderabad పార్లమెంట్ అంటే కేవలం ఇది మజ్లిస్కే అడ్డా అనేటువంటిది ఇండికేషన్ ఇప్పటి వరకు ఉండే, కానీ ఇప్పుడు చరిత్ర తిరగరాస్తున్నాం మేము. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తులు ఏదైతే ఉందో ఈ జాతీయ భావాలు ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని సమర్థిస్తూ నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి ఈ యొక్క మూడోసారి నరేంద్ర మోడీ గారి ఇక ప్రైమ్ మినిస్టర్ చేయాలి. అబ్కీ బార్ చార్సో పార్ అనేటువంటిది hyderabad ఆ నాలుగు వందలలో ఒకటిగా ఉండాలనేది ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. madhavi latha గారు ఎక్కడనైతే పర్యటన చేస్తున్నో పర్యటన చేస్తున్నటువంటి ప్లేసుల్లో కేవలం కార్యకర్తలే కాదు, అన్ని సమాజాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎంతోమంది మహిళలు, పర్టికులర్గా మహిళల్ని ఆమె ఆకర్షిస్తుంది. మహిళలు ఇప్పటివరకు ఇంట్లల్లో ఉండేటువంటి మహిళలు కూడా ఆమెను స్వాగతిస్తూ అభినందించడం జరుగుతుంది. వారింట పని చేయడానికి వారు సిద్ధంగా ఉండి పని చేయడానికి కూడా వస్తున్నటువంటి సందర్భాలను మేము అందరం కూడా గమనించాం. కాబట్టి ఇది ఒక చరిత్ర సృష్టిస్తుందని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
పాదయాత్రను అనౌన్స్ చేశారు కదా, పాదయాత్ర ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
పాదయాత్ర ఇప్పటికీ టెన్ డేస్ నుండి పాదయాత్ర జరుగుతుంది. షెడ్యూల్ ఈరోజు ఇరవై రెండు వరకు ఈ పాదయాత్ర షెడ్యూల్ ఫస్ట్ ఫేజ్లో కంప్లీట్ చేశాం.
ఇందులో మేడం కూడా పాల్గొంటుంది.
మేడం అన్నిట్లలో పాదయాత్రలో ఆమె పాల్గొంటుంది, కార్యకర్తలు పాల్గొంటున్నారు. ఎందుకంటే ఈ యొక్క hyderabad పార్లమెంట్లో నలభై నాలుగు డివిజన్స్ ఉన్నాయి. నలభై నాలుగు డివిజన్స్ని ఏ రకంగా కవర్ చేయాలి మనకు ఉన్నటువంటి సమయాన్ని అని యోజన చేశాము. కార్యకర్తలందరూ కూడా దీనికి పాదయాత్ర కమిటీ అనేది ఉంది. పాదయాత్ర కమిటీ డివ యోజన చేసి ఒకరోజు అటు మలక్పేటలో ఉంటుంది, సాయంత్రానికి కర్వాన్లో ఉంటుంది. ఈ రకంగా మొత్తం పాదయాత్రను కవర్ చేస్తూ రావడం జరిగింది. మాకు ఈరోజు ఇరవై రెండో తేదీతోని ఈ ఫస్ట్ ఫేజ్ పాదయాత్ర పూర్తవుతుంది. అయిన తర్వాత రేపు ఇరవై మూడు పాదయాత్రలు ఉండయి. ఎందుకంటే రేపు మొత్తం hyderabad అంతా కూడా ఇది వీర హనుమాన్ ర్యాలీస్ ఉన్నాయి కాబట్టి పాదయాత్ర మేము వేరు పెట్టుకోలేదు. కేవలం పెద్దవాళ్ళని కలవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మా madhavi latha కూడా రేపు జరిగేటువంటి హనుమాన్ ర్యాలీస్లో పాల్గొంటుంది. ఎల్లుండి ఇరవై నాలుగో తేదీ రోజు జరిగేటువంటి ఏదైతే నామినేషన్స్ ఉన్నాయో అది భాగ్యలక్ష్మి చార్మినార్ టెంపుల్ భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర నుండి ప్రారంభమవుతుంది. కలెక్టర్ ఆఫీస్ వరకు ఈ యొక్క యాత్ర ప్రారంభమై పెద్ద సంఖ్య లోపల పదివేల మంది కార్యకర్తలు ఈ యొక్క బైక్ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. ఇది కూడా ఒక చరిత్ర రికార్డు సృష్టిస్తామని నేను మీ అందరికి కూడా తెలియజేస్తాను.
ఓకే సార్, బయట పబ్లిక్ ఈసారి గెలుపు ఖాయమే అంటారు మేడంది, ఏమంటారు?
ఇది నిజంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నటువంటి విషయాన్ని మనం ఘంటాపదంగా చెప్పాలి. ఎందుకంటే మనం ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి ఓటర్స్ ఓటు వేసేవాళ్ళు కాదు. ఎందుకంటే మన మీద గెలవం కాబట్టి నా ఓటు వేస్ట్ అవుతుంది అనేటువంటి భావనతోనే చాలామంది more than sixty percent public కూడా ఈ ఓటు వేయకపోతుండే. కానీ ఈసారి అందరికీ కూడా అవగాహన కలిగింది, మన ఓటు ఎంత విలువైంది. ఒకసారి గవర్నమెంట్లో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇన్ని మార్పులు జరిగినాయంటే ఈ యొక్క మార్పులు కేవలం ఒక ఓటుతోనే సాధ్యమని నా అందరూ కూడా గుర్తించారు. కాబట్టి తప్పనిసరిగా చాలామంది ఇప్పటికే నా ఓటు లేదు, నా ఓటు ఎక్కడుంది అనేటువంటి ఇండికేషన్స్ ప్రతి ఇంటి నుండి కూడా వస్తున్నాయి. మేము అందరినీ కూడా ఎన్రోల్ చేసేటువంటి పని కూడా చేసినాం. కాబట్టి ఈసారి ప్రతి ఒక్క ఇంటి నుండి ఎంతమంది ఉంటే అంతమంది ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము చాలా కాలనీస్, చాలా బస్తీలు కూడా తిరగడం జరిగింది. పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా, అంటే వారు న్యూట్రల్గా ఉండి వెల్ విషర్స్గా ఉండేటువంటి వారు కూడా ఈసారి ఏంటంటే నరేంద్ర మోడీ ఈ యొక్క దేశానికి మళ్ళీ ప్రధాని కావాలి కాబట్టి మేము ఏ రకంగా పనిచేయాలని మమ్మల్ని అడగడం జరిగింది. మేము వారికి ఒకటే చెప్పాం, మేము పార్టీ నుండి మేము రాము, మీరు ఒక న్యూట్రల్ వ్యక్తులుగా ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి ఒక్క వ్యక్తిని జాతీయ భావాన్ని నెలకొల్పి నరేంద్ర మోడీని గెలిపించాలని మేము అందరికి కూడా చెప్పడం జరిగింది.
ఓకే సార్, ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటారు, హిందూస్ కానీ ముస్లిమ్స్ కానీ ఓటర్స్కి?
ఈడ ప్రజలకు ఒకటే గమనించాలి, హిందూ ముస్లిం అనేది తేడా లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అనేటువంటి నినాదంతో ముందుకెళ్తున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ మూడు పర్యాయాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత అక్కడ కూడా డెవలప్మెంట్ అనేది అక్కడ ఉన్నటువంటి ముస్లింలు చూసిండ్రు, హిందూస్ చూసిండ్రు. కాబట్టి అక్కడ ఈ తేడా లేదు. దేశంలో వారి ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా ఈరోజు ఎన్నో వందల స్కీమ్లు వారు తేవడం జరిగింది. అన్ని స్కీమ్లలో కూడా ఈ యొక్క తేడా లేదు, ఏది ముస్లిం కానీ హిందూ అనే తేడా లేదు. కేవలం ఎవరైతే మా ఏదైతే వీక్ పూర్ పీపుల్ని ఏ రకంగా పైకి తీయాలి, ఇది వారి యొక్క లక్ష్యం. కాబట్టి ఈరోజు మన దరిద్ర రేఖ కింద ఉన్నటువంటి ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు ఈరోజు వారు పైకి రావడం జరిగింది. నరేంద్ర మోడీ లక్ష్యం అదే. ఈ యొక్క దేశంలో ప్రతి ఒక్కరికి పేదవారికి ఇల్లు ఇవ్వాలనేటువంటి వారి లక్ష్యం. అదే లక్ష్యంతో ముందుకు సాగుతున్నాం. ఈ యొక్క ఇండ్లు ఇచ్చేటువంటి దీని లోపల కూడా ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు. కాబట్టి హిందువులు ఏదైతే ఉత్తరప్రదేశ్లో ఇప్పటికే ఇరవై ఐదు లక్షల ఇండ్ల నిర్మాణం పూర్తయింది, ఒక్క కోటి ఇరవై ఐదు లక్షల ఇండ్ల నిర్మాణం పూర్తయింది. కానీ ఈ యొక్క తెలంగాణలో అది సాధ్యం కాలేదు. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం ఉండడం వల్ల అది ముందుకు సాగలేదు. అక్కడ ఉన్నటువంటి ముస్లింలకు కూడా తెలుసు, ఎక్కడైతే ఉత్తరప్రదేశ్లో కొన్ని కాన్స్టిట్యున్సీలో ముస్లింలు అరవై పర్సెంట్ ఉన్న జాగాలో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించినటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి.